నమస్తే, నేను మీ పిఎన్ఆర్. ముందుగా రైతులు ఎవరైతే వరి గడ్డిని కాల్చేస్తున్నారో దాన్ని ఆపేయండి, దయచేసి దానిని ఆపేసేయండి. ఎందుకంటే అది చాలా ప్రమాదకరం అన్నమాట. మన అందరికీ కూడా టోటల్ వాతావరణాన్ని మొత్తం క్లైమేట్ని మార్చేస్తుంది. అలాగే వాతావరణంలో గ్రీన్ హౌస్ గ్యాసెస్ని రిలీజ్ చేస్తుంది అనమాట. దీనివల్ల వాతావరణమే కాదు, దాంతోపాటు మన సాయిల్, భూమి ఏదైతే ఉందో దానికి ఉన్న సహజ గుణం కోల్పోతుంది. మనం ఎటువంటి పంట వేసినా సరే, ఇంకేం చేసినా సరే అది అంతగా పండదు. సో మీరు ఒకసారి తెలుసుకోండి. అయితే ఇప్పుడు మనం ఒకటి అందరం ఆలోచించాలి, మన భవిష్యత్ తరాలకి సరైన భూమిని కూడా ఇవ్వలేకపోతే మనం ఏమీ చేయలేం. మనం ఎంత సంపాదించినా కూడా అనవసరం. వారికి కనీసం సరైన భూమిని మనం ఇవ్వలేనప్పుడు ఒకసారి ఆలోచించండి. ఎందుకు ఇక రైతులు ఎవరైనా సరే, కాకపోతే కొంచెం కష్టమైనా సరే ప్లవింగ్ వేయించండి. మళ్ళీ ఇది ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఒకప్పుడు మన భారతదేశంలో సరే, భారతదేశం కాకపోయినా మన ఊర్లో మీరు ఒకసారి చూసుకోండి, మీ చిన్నప్పుడు మన ఇంటి చుట్టూ మన పల్లెటూరులో ఎన్ని పశువులు ఉండేది, ఎన్ని గొర్రెలు, మేకలు, పశు సంపద ఉండేది. కానీ ఇప్పుడు ఎంత ఉన్నాయి, ఎంతవరకు తగ్గిపోయాయి. అవన్నీ పశువుల పెంటలు ఏదైతే మనం ఆ పొలాల్లో వేస్తే ఆ ఎరువు మనకి అవి ఎంతో బలాన్ని చేకూరుస్తుంది, పంట పండడానికి తోడ్పడుతుంది. కానీ ఇప్పుడు అలా చేద్దామన్నా కూడా అన్ని పశువు సంపద లేదు, ఏమీ లేదు. సో ఇలాంటి సమయంలో మనం ఇంకా ఆ భూమిని ఖరాబ్ చేయకుండా చూసుకోవాలి. మనం దాన్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటే భవిష్యత్ తరాలకు అంత మంచి భూమిని ఇవ్వగలుగుతాం. మనం మనం అందరం కూడా ఆలోచించాలి ఈ విషయం గురించి ఖచ్చితంగా. మన స్వార్థం కోసం పని తొందరగా అవుతుందన్న ఒక్క చిన్న ఆలోచనతో అగ్గిపుల్ల వేసేసామా, తగలబెట్టేసామా అంటే మాత్రం మంచిది కాదు అందరికీ. వాతావరణం కాలుష్యం అవుతుంది, నీళ్ళు కాలుష్యం అవుతాయి, ఆరోగ్య సమస్యలు వస్తాయి. మండించడం వల్ల దాని నుండి ఏర్పడే మంటలు, గ్యాస్ రిలీజ్ వల్ల ఆరోగ్యం క్షీణిస్తుంది. అలాగే భూమి తన యొక్క సారవంతాన్ని కోల్పోతుంది అన్నమాట. ఇవన్నీ మనం ఎందుకు ఆలోచించట్లేదు? ఇప్పుడు ఈ క్షణం మనకు జస్ట్ పని ఈజీ అవుతుందనే ఒక్కటి తప్ప మిగతా అన్నీ కూడా లాస్. ఇక్కడ మనందరం కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే ఇప్పుడు మనం ఈజీగా కాల్ చేస్తున్నాం దాన్ని, కానీ దానివల్ల నెక్స్ట్ ఎప్పుడైతే మనం మళ్ళీ వరి నాట్లు పెట్టాక పొలం చేసేటప్పుడు మళ్ళీ దానికోసం మనం యూరియా గుప్పాలి, ఫెర్టిలైజర్స్ వాడాలి. ఎందుకంటే ఇది కోల్పోయిన సారవంతాన్ని తిరిగి ఇవ్వడం కోసం మనం కృత్రిమంగా మళ్ళీ మనం డబ్బులు పెట్టి కొని మళ్ళీ వాటికి యూరియా ఇవి మందులు అన్నీ వాడాలి. ఇప్పుడు కాల్చేది ఎందుకు, మళ్ళీ డబ్బులు ఎక్స్ట్రా డబ్బులు పెట్టి మళ్ళీ సారవంతం చేయడం కోసం ఖర్చు పెట్టేది ఎందుకు? అదే గడ్డిని మనం దాంట్లోనే కల్టివేట్ చేస్తే బాగుంటుంది కదా. అది దాంట్లో కల్టివేట్ అయితే సారవంతం, భూసారం అనేది పెరుగుతుంది కదా. ఒకసారి చిన్న లాజిక్, ఇది అందరికీ తెలిసిన విషయమే, అయినా సరే చేస్తూ ఉన్నారు ఇంకా. కానీ దానివల్ల నష్టం ఎంత జరుగుతుంది అనేది మాత్రం ఎవరు ఆలోచించట్లేదు. ఇప్పుడైనా చాలా రకాల మిషనరీస్ వచ్చాయన్నమాట ప్లవింగ్ చేయడానికి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్. ఆ గడ్డి ఏదైతే ఉందో దాంట్లోనే కల్టివేట్ చేసాయన్నమాట, దాంట్లోనే. ఒకసారి ఆలోచించండి, దయచేసి ఆపండి. జై హింద్.